మా తగుని కేసీఆర్ పిలిచిందట రెండు వందల కోట్లు ఇస్తానని బిఆర్ఎస్ వారికి సపోర్ట్ చేస్తే మరి అంటే నేను తోసో గౌరిస్తా అని చెప్పి అన్నవే కే రేవంత్ రెడ్డి తమ్ముడు తగుని కేసీఆర్ అడిపోయాడు కేసీఆర్ సార్ అంకుల్ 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 అంకులే తగ్గు అంకుల్ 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 మా అన్నవే రేవంత్ రెడ్డి కలిసిడు రెండు వందల కోట్లు ఇస్తాడ ఏ వారి ఇచ్చు నేను ఇస్తా చెప్పి ఈడ తోసో కరోట్ ఆడ తోసో కరోజు ఈ ఎంఏ పార్టీ యూత్ కూడా చిరాసల్లో ఇలా వేలం వేసి ఎంఏ పార్టీ పతంగ ఎగిరేస్తున్నారు ఎంఏ పార్టీ పతంగి ఎగిరేస్తే దారం ఒక్కటే ఉంటుంది కానీ ఎంఏ పార్టీ ఒక దారం లేవ జరిగించడు ఇంకో దానం చేసాగించడు అలా గుర్ఎస్ పార్టీ పెయిల్ చేసి బీజేపీ పెయిన్ చేసింది పార్టీ కాంగ్రెస్ పార్టీ సంఘటనలో చూడడానికి ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని చెప్పి అసలు ఐదాలు ఇచ్చేసి ఇలా పిఆర్ఎస్ కూడా చేశారు పది సంవత్సరాల్లో అలా సనకం చర్యలు సనకాన్ చర్యలు ఎంఏ పార్టీ వాళ్ళు కాలేని కనుక్కుంటే ఇలా ఖర్చాలు చేసి కాలేదు కనుక్కుంటే వ్యాపారం చేస్తే వాటితో పార్ట్నర్షిప్ పెట్టుకొని టీఆర్ఎస్ ప్రజలు పట్టుబట్టి పైసలు జరిపారు ఇవాళ ఇవాళ కాంగ్రెస్ పార్టీలు కూడా ఇలా పెద్దమ్మ గుడి పెద్దమ్మ గుడి మంచి బీజేపీని గెలిపేయండి పెద్దమ్మ గుడి నిర్మాణం ఎక్కడూరు కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే ఆ పెద్దమ్మ గుడికి సంబంధించిన పదకొండు ఎకరాలు ఎంఏ పార్టీకి రాసడానికి ముందస్తు అగ్రిమెంట్ జరిగిందన్న విషయాన్ని జుబలీ నియోజకవర్గ తీసుకెళ్లే అందుకే భారతీయ జనతా పార్టీని గెలిపించండి అన్నా అన్నా జుబ్లీ సదా ఏ పార్టీ కాంగ్రెస్ పార్టీ తప్పుడికై ఇక్కడ గెలిచేది మా లెంగల దీపకుడి కాదు నాయకులలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా చట్టపరి పనిచేస్తుంది అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఆర్ఎస్యాల పోలీస్ బుద్ధి జీవన అమరవైన త్యాగాలను గుర్తించుకున్న తర్వాత ఉండాలి పోలీసులు మన కోసం త్యాగం చేశారు ఈ సమాజాన్ని కాపాడ కోసం ప్రజలను కాపాడంటే పోలీసులు త్యాగం చేసింది కాబట్టి ఆత్మ ఫలితాల ఆ పోలీసులను స్పరించుకోవడానికి మన ఢిల్లీలో కార్యక్రమం ఉంది కాబట్టి అందుకే ఆదర్శంగా రావడం జరిగింది పెద్ద మనతో అర్థం చేసుకొని క్షమించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి